కావున భూమి మీద ఉన్న మీ అవయములను అనగా జారత్వము, అపవిత్రత, కామాతురత, దురాశలను, విగ్రహారాధన ధనాపేక్షను చంపివేయడు. వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును. పూర్వము వారి మధ్య జీవించినప్పుడు మీరును వీటిని అనుసరించి నడుచుకుంటారు. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతు మాటలు అని వీటన్నిటిని విసర్జించుడి. ఒకరితో ఒకడు అబద్ధమాడకుడి. ఇవన్నీ చెప్తున్నాడు. వీటిలో 11వ వచనం ఇటు వారిలో గ్రీసు దేశస్థుడని యూదుడని భేదము లేదు. ఇవన్నీ చెప్తున్నాడు. ఆ తర్వాత చూడండి 12వ వచనం, కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారు పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్టు మీరు జాలిగల మనస్సును, దయాలత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకుని ఎవడైనాను తనకు హాని చేసినని ఒకడు అనుకునేవారు, ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుచు ప్రభు మిమ్మల్ని క్షమించిన లాగున మీరును క్షమించుడి. ప్రేమను ధరించుకోండి. మీరు ఒక్కొక్క అవయవంలో పిలవబడ్డారు కనుక కృతజ్ఞత ఉండండి. ఇవన్నీ చెప్తా ఉన్నాడు. ఏంటి అంటే మన వ్యక్తిగతమైనటువంటి క్రైస్తవ్యం, నా నోటి మాట, నాకు నా దగ్గర ఉన్నటువంటి డబ్బులకి ఉన్నటువంటి సంబంధము, ఇవన్నీ ఏంటంటే ఇతర క్రైస్తవుణ్ణి గౌరవించేటట్లుగా షేప్ చేయబడాలి. వ్యక్తిగత క్రైస్తవ్యం అంటే ఏంటి అంటే నా పొరుగువానికి హాని కలగని విధంగా నా యొక్క నైతిక విలువలు డెవలప్ అవుతాయి. జారత్వము, అభిచారము, లేకపోతే ఇవన్నీ కోపము, ఆగ్రహము, దూషణ, నోటం, బూతి మాటలు, ఏంటి దురాశలు, విగ్రహారాధన, ధనాపేక్ష, ఇవన్నీ ఏం చేస్తాయి? తోటి క్రైస్తవుని హత్య చేస్తాయి, తోటి క్రైస్తవుని యొక్క కుటుంబాన్ని నాశనం చేస్తాయి, తోటి క్రైస్తవుడు తొట్టిల్లేటట్టు చేస్తాయి. కనుక వ్యక్తిగతమైనటువంటి క్రైస్తవ్యము పొరుగు వారిని గౌరవించాలి. పొరుగు వారిని గౌరవించేటట్లుగా ఈ క్రైస్తవ్యము షేప్ చేయబడుతుంది.